అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు. మా గురువు గారైనటువంటి బ్రదర్ షఫీ గారు మాకు ఆదర్శము, ఎంతో జ్ఞానం నేర్పించారు. అల్హమ్దుల్లా, ఆయనకు అల్లా ఇంకా అవకాశాలు ఇవ్వాలి, మంచి చేసి సౌభాగ్యం ప్రసాదించాలి అని దువా చేస్తున్నాము. అయితే మతమా మానవత్వమా, మతాల కారణంగా శవాల దిబ్బల్లాగా దేశాలు తయారయ్యాయి అన్న ఒక స్టేట్మెంట్ మా షఫీ గారు, మా గురువు గారు ఇచ్చేశారు. మన నిజంగా ఇదేనా వాస్తవము? ప్రపంచంలోని శవాల దిబ్బలన్నీ కూడా కేవలం మతం కారణంగానే వచ్చాయా? ఇంకే కారణంతోనూ రాలేదా? కొన్ని వివరాలు ఎప్పుడైతే ఆరా తీస్తామో, చదువుకునే వ్యక్తులు చదవటానికి ముందుకొస్తారో, మొదటి ప్రపంచ యుద్ధం కానీ, రెండవ ప్రపంచ యుద్ధం కానీ ఏది కూడా ఒక ధర్మం కారణంగా మొదలవ్వలేదు, ఒక మతం కారణంగా ప్రారంభమవ్వలేదు. అది ఒక రాజకీయము. ఆ రాజకీయంలో ఇటు అటు అనేది ఎటువైపు న్యాయం అనేది ఉండదు. అందులో ప్రతి ఒక్కరు తమ ఉనికి కోసం, తమ లాభం కోసం ముందుకొస్తారు. దీనికి ఇస్లాం అయితే బాధ్యత వహించదు. ఎన్నో ధర్మాలు లేదా ఎన్నో మతాలు వీరికి కూడా ఈ యుద్ధాలతో సంబంధమే లేదు. పూర్తిగా రాజకీయ కోణంతో జరిగిన దాన్ని తీసుకొచ్చి మతంలో పులవటము, మళ్ళీ ఇదంతా వదిలేసేయండి, మానవత్వం వైపుకు వచ్చేయండి అని ఆహ్వానించటము, ఇది సరైన పద్ధతి అయితే కానే కాదు. అలాగే మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ప్రవక్త కాకముందు ప్రపంచంలో అసలు యుద్ధాలే లేవా? ఆ యుద్ధాలు ఉన్న చోట కూడా మతం అనేది లేదు. తమ ఉనికిని కాపాడుకోవటం కోసము అది ఈరాన్ సామ్రాజ్యమా లేదా షామ్ సామ్రాజ్యమా, పెద్ద పెద్ద సామ్రాజ్యాలు వాటి ఉనికి కోసము లేదా వాటి అధికారం కోసం అవి కృషి చేస్తూ ఉండేవి. రోమన్లు వారు క్రైస్తవ ధర్మాన్ని అయితే పాటించారు, కానీ క్రైస్తవుల మీదే దండయాత్ర చేశారు. మరి ఏ మతం కారణంగా వారు అలా చేశారు? ఏ ధర్మం కారణంగా వారు అలా చేశారు? అది ఒక రాజకీయ కోణము, తమ ఉనికి కోసము ఆ విధంగా చేశారు. దాన్ని తీసుకొచ్చి మతం కారణంగానే ఇది జరిగింది, మతాలే వీటికి పునాదులు అనే మాటలు ఏదైతే ఉన్నాయో ఇవి మతము లేదా ధర్మం కంటే ఎక్కువగా మానవత్వానికి ప్రాధాన్యత ఇవ్వాలి అన్నట్టుగా లాక్కోవటం కోసం ఒక ప్రయత్నము. అలాగే ప్రస్తుత సమాజంలో ఎన్నో ప్రాంతాల్లో యుద్ధాలు అయితే జరుగుతున్నాయి. ప్రతి చోట ధర్మమే కారణమా? రష్యా ఉక్రెయిన్ యుద్ధాల్లో క్రైస్తవం కారణంగా అలా జరుగుతుందా లేదా రాజకీయ కోణంతో అలా జరుగుతుందా? ఆ మాత్రం తెలియదా? అంత అవగాహన ఉంది కదా. పాలస్తీనాపై జరుగుతున్న దండయాత్రకు ఒక ముఖ్య కారణము అక్కడ ముస్లింలు ఉన్నారు లేదా ఇస్లాంకి వ్యతిరేకత ఒకవైపు అయితే, మానవత్వం మంట కలుస్తున్నా కూడా ఇంకా ప్రశ్నించకుండా ఉన్న దద్దమ్మలు వాళ్లకు కూడా తెలియదు అక్కడ జరుగుతుంది రాజకీయంగా అని. ఇస్లాం కారణంగా అయితే మిగతా సౌదీ అరబ్లో జరగటం లేదే, దుబాయ్లో జరగటం లేదే, సౌదీ అరబ్లో జరగటం లేదే. ఎక్కడైతే తప్పు జరుగుతుందో ఆ తప్పుని ఖండించాలి, ఆ మతాన్ని కాదు. బంగ్లాదేశ్లో ఏదైతే తప్పు జరిగిందో అది తప్పు అని ఒక ముస్లింగా మేము ఖండిస్తున్నాము, అది తప్పు అని మేము భావిస్తున్నాము. అలాంటి తప్పుకి మేము ఏమాత్రం సమర్థించటం లేదు. కానీ అవే తప్పులు మణిపూర్లో జరిగినప్పుడు ఏం చేస్తున్నారు? ఇస్లాం యొక్క కోణం ఏమాత్రం ఉన్నా కూడా అప్పుడు మానవత్వం గుర్తొస్తుంది. ఇస్లాం యొక్క కోణమే లేకపోతే మానవత్వం లేదు, ఏం లేదు, అంత దేశం కోసం ధర్మం కోసం అని ఇస్లాంని బద్నాం చేసే అవకాశం దొరికితే మానవత్వం ముందుకు వచ్చేస్తుంది. ఇస్లాం యొక్క ప్రస్తావన లేదు, ముస్లింల ప్రస్తావన లేదు, ముస్లింలు లేరు అని తెలిస్తే కనుక అది కేవలం ఒక చిన్న గల్లీ గొడవగా చిత్రీకరించి మూసేయటం కోసం ప్రయత్నాలు జరుగుతూ ఉంటాయి. ఆ మాత్రం తెలియకపోతే మీరు ఇస్లాం విషయంలో కుఫుర్ వైఖరి అవలంబిస్తున్నారు అనేది గ్రహించాలి. అస్సలాము అలైకుం.